మిత్రులారా, ఏపీటీఎఫ్ పక్షాన పిలుపు మేరకు ఈరోజు ధర్నా కార్యక్రమానికి హాజరైన జిల్లా ప్రధాన కార్యదర్శి నగరి శ్రీనివాస గారికి, పీడీ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ రవణ గారికి, అలాగే రాష్ట్ర బాధ్యులు సాంబన్న గారికి, అలాగే ఏపీటీఎఫ్ శ్రేణులకు అందరికీ, సిపిఎస్ ఉపాధ్యాయ సంఘ నాయకులకు, మున్సిపల్ ఉపాధ్యాయులకు, మిత్రులందరికీ, మేడం గారికి, ముఖ్యంగా మహిళామణులకు ఉద్యమాభివందనాలు. మిత్రులారా, రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి సిపిఎస్ విధానం అమల్లోకి తీసుకురావడం, ఉపాధ్యాయుల జీవితాల్లో, ఉద్యోగుల జీవితాల్లో గుదిబండగా మారిన సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని రెండు వేల ఐదు నుంచి పోరాటాలు చేస్తూనే ఉన్నాం. ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నప్పుడల్లా హామీలు మారుతున్నాయి, హామీలు మారుతున్నాయి కానీ ఉపాధ్యాయుల యొక్క జీవితాలను నాశనం చేస్తున్న సిపిఎస్ విధానాన్ని మాత్రం రద్దు కాలేదు. అది కాకపోగా జీపీఎస్ అనే అతి భయంకరమైన ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చి ఉపాధ్యాయుల జీవితాలను, ఉద్యోగుల జీవితాలను నాశనం చేసే జీవి ఈ జీవోలను వెంటనే రద్దు చేయాలని ఎన్నోసార్లు మేము ధర్నాలు చేస్తున్నాం, రోడ్డు మీదకి వస్తున్నాం. వర్షాలు లెక్క చేయడంలే, ఎండలు లెక్క చేయడంలే, ఇన్ని చేస్తున్న ప్రభుత్వాలు మనం పట్టించుకోకపోవడం, ప్రభుత్వాలను మారుస్తున్నాం, మారుస్తున్న ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు, మళ్ళీ మారుస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి. యూపీఎస్ విధానాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి తీసుకొచ్చింది, అది దానికి జీపీఎస్ విధానానికి సిపిఎస్ విధానానికి ఏమీ తేడా లేదు. ప్రభుత్వాలు కొత్త పాత కొత్త సీసాలో పాత సారాయి తప్ప మరొకటి లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి, జీపీఎస్ విధానాన్ని అసలే రద్దు చేయాలి, ఓపీఎస్ విధానం మాకు వద్దే వద్దు. ఖచ్చితంగా ఓపీ మన ఉద్యోగ ఉపాధ్యాయ జీవితాల్లో వెలుగులు తీసుకురావాలని కొత్త ప్రభుత్వమైన మనం ఉపాధ్యాయ ఉద్యోగుల యొక్క జీవితాలను నష్టపోతున్న ఈ సిపిఎస్ విధానాన్ని నష్టపోతున్న విషయాన్ని గుర్తించి ఓపీఎస్ విధానాన్ని తీసుకొచ్చి ఉపాధ్యాయుల ఉద్యోగుల జీవితాల్లో వెలుగు నింపుతారని ఆశిస్తున్నాం. ఇట్లు బి మాధవస్వామి, జిల్లా అధ్యక్షులు, ఏపీటీఎఫ్. జిందాబాద్ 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 జిందాబాద్. సిపిఎస్ విధానాన్ని వెంటనే, సిపిఎస్ విధానాన్ని వెంటనే, ఓపీఎస్ విధానాన్ని వెంటనే.
ఏపీటీఎఫ్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టరేట్ ఎదురుగా నంద్యాల జిల్లా ఏపీటీఎఫ్ పక్షాన సెప్టెంబర్ ఒకటో తారీఖు సిపిఎస్ విద్రోహ దినోత్సవంగా మేము కార్యక్రమం చేపట్టాము. రెండు వేల నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ మహమ్మారి అయినటువంటి సిపిఎస్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటికీ ఈ రోజుకి కరెక్ట్గా ఇరవై సంవత్సరాలు అయింది మనకు సిపిఎస్ తీసుకొచ్చి. రెండు దశాబ్దాలైనప్పటికీ కూడా ఉపాధ్యాయ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అనేక విధాలుగా పోరాటం చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు చెల్లించడం లేదు. అయినప్పటికీ సిపిఎస్ విధానంలో మళ్ళీ జీపీఎస్ తీసుకురావడం, జీపీఎస్ విధానంలో మళ్ళీ కేంద్ర ప్రభుత్వము యూపీఎస్ విధానాన్ని తీసుకురావడము, ఏది ఏమైనప్పటికీ కూడా ఓపీఎస్ విధానానికి, పాత పెన్షన్ విధానానికి ఇవి ప్రత్యామ్నాయాలు కావని ఏపీటీఎఫ్ పక్షాన్ని మేము కరాఖండిగా చెబుతున్నాము. ఓపీఎస్ అమలయ్యేంత వరకు కూడా ఈ ఉద్యమాలు, ఈ పోరాటాలు కొనసాగిస్తూనే ఉంటాము. భాగస్వామ్య పక్షాలతోని, సోదర సంఘాలతో కలుపుకొని ఈ ఉద్యమాన్ని సిపిఎస్ రద్దు అయ్యేంత వరకు కూడా మేము కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాము ఈ ప్రభుత్వానికి. అదేవిధంగా గత ప్రభుత్వము తన ప్రభుత్వానికే గ్యారంటీ లేని సందర్భంలో గత ప్రభుత్వ పెద్దలు గ్యారంటీ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చారు. మనం ఆ రోజే చెప్పాం, అయ్యా మీ ప్రభుత్వాలకే గ్యారంటీ లేనప్పుడు మీకెందుకు ఈ గ్యారంటీ పెన్షన్ విధానం తీసుకురావడం ఉద్యోగస్తులకని చెప్పాము. ఆ గ్యారంటీ పెన్షన్ కాకుండా ఇప్పుడు మళ్ళీ కేంద్ర ప్రభుత్వము యునైటెడ్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ తీసుకురావడం, దాన్ని రాష్ట్రాలు కూడా అమలు చేయాలని రాష్ట్రాల మీద బలవంతంగా బలవంతం చేయడం కేంద్ర ప్రభుత్వము, ఇది సరైన విధానం కాదని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సిపిఎస్ విధానము వాళ్ళ పాలకులైతేనేమో వాళ్ళకు ఎన్ని పెన్షన్లు కావాలంటే పెన్షన్లు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక పెన్షన్ వస్తుంది, ఎంపీ అయినప్పుడు ఒక పెన్షన్ వస్తుంది. వాళ్ళు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళకి పెన్షన్ విధానము తీసుకురావడము, చట్టాలు వాళ్ళ చేతులు ఉన్నాయి, వాళ్ళు తయారు చేసుకుంటున్నారు ఉద్దేశంతో వాళ్ళ జీతాలు పెంచుకుంటున్నారు, వాళ్ళ పెన్షన్లు పెంచుకుంటున్నారు. కానీ ప్రభుత్వ ఉద్యోగుల యొక్క ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ఉద్యోగ సర్వీసులు చేసినప్పటికీ వీళ్లకు చివరి దశలో చివరి దశలో సామాజిక పెన్షన్ ఖచ్చితంగా ఉద్యోగ జీవితాలకు భద్రత కల్పించే పెన్షన్ విధానం లేకపోవడం అనేది చాలా ఉద్యోగుల పాలిట దురదృష్టకరము. కాబట్టి సెప్టెంబర్ ఒకటో దినాన్ని చీకటి రోజుగా, ఉపాధ్యాయ ఉద్యోగుల పాలిట చీకటి దినంగా మేము పరిగణిస్తూ ఈరోజు విద్రోహ దినంగా మేము జరుపు తలపెట్టినాము జరుపుతున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, అన్ని తాలూకా కేంద్రాల్లో జరుగుతున్నాయి. ఈ ఉద్యమాన్ని ఈ ప్రభుత్వ పెద్దలు ఇంకా ఇప్పటికైనా కళ్ళు తెరిచి గుర్తించి సిపిఎస్ను రద్దు చేయకపోతే భవిష్యత్తులో ఇంకా మరిన్ని పోరాటాలు చేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఏపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి నగిరి శ్రీనివాసు.